అసెంబ్లీ సమావేశానికి కేసీఆర్ దూరం. అయ్యో పాపం, తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూసే సార్ వస్తాడేమో, ఏమన్నా మాట్లాడతాడేమో, ఏమో చర్చలు జరుగుతాయేమో అని నిన్నటి నుంచి కండ్లు కాయలు కాసేదాకా తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూస్తే సారేమో ఇటువంటి ట్విస్ట్ ఇచ్చే. చూద్దాం ఒకసారి పూర్తి వివరాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బడ్జెట్ ప్రవేశపెట్టే రోజే హాజరు కానున్న మాజీ సీఎం. బడ్జెట్ మరి ఆ రోజన్నా వస్తారో రారు, మరి ఆ రోజు కూడా రానని చెప్తే ప్రజలు ఆశలు అనేది పెంచుకోకుండా తగ్గించుకుంటారు. నేడు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అయితే మాజీ సీఎం ఎమ్మెల్యే కేసీఆర్ ఇవాళ అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉన్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టే రోజే కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కానున్నట్లు సమాచారం. అటు రేవంత్ ఇటు గవర్నర్తో కేసీఆర్కు మంచి సంబంధాలు లేవు. అసెంబ్లీలో వారి ముఖం చూడడానికి ఇష్టపడకనే దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారనే మాటలు అసెంబ్లీ లాబీలో వినిపిస్తున్నాయి. మాటలు మీరు తీవ్ర విమర్శలు చేసిర్రు, ఇప్పుడేమో అసెంబ్లీ సమావేశాలకి దూరం అయిపోయారు.